రామగుండం నియోజకవర్గంలో భవిష్యత్ బీజేపీ పార్టీదేనని, రామగుండంలో బీజేపీ బలపడుతుందని, అందుకు మొన్నటి పార్లమెంట్ ఎన్నికల ఫలితాల నిదర్శనమని బీజేపీ జిల్లా అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ రామగుండం నియోజకవర్గంలో ఇచ్చిన గట్టి పోటీపై బీజేపీ జిల్లా అధ్యక్షులు రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జితో కలిసి శుక్రవారం గోదావరిఖని బీజేపీ పార్టీ రివ్యూ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో బీజేపీ పార్టీకి అధికంగా ఓట్లను వేసిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. 2 నెలలుగా నిద్రాహారాలు మాని పార్టీ కోసం పనిచేసి మంచి ఓట్లను సాధించడంలో కృషి చేసిన బూత్ లెవెల్ నుండి మండల స్థాయి కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీదేనని, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఇదే స్ఫూర్తితో పనిచేస్తూ ముందుకు సాగాలని కోరారు. కాంగ్రెస్ పార్టీకి రామగుండం నియోజకవర్గంలో 4 నెలల కాలంలోనే పెద్ద స్థాయిలో గ్రాఫ్ పడిపోయిందని, అసెంబ్లీ ఎన్నికల్లో 57,000 మెజార్టీ వస్తే పార్లమెంట్ ఎన్నికల్లో 10,000 మెజార్టీ పడిపోవడం జరిగిందన్నారు. రామగుండంలో బీజేపీకి ప్రజల్లో ఆదరణ పెరుగుతోందని, ఇంకా కష్టపడి పనిచేద్దామని సంధ్యారాణి సూచించారు.
గత పార్లమెంట్ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ రామగుండం నియోజకవర్గంలో దాదాపు నువ్వా నేనా అన్నట్టు కాంగ్రెస్ పార్టీతో ఢీకొని మరి చాలా తక్కువ అంటే చాలా తక్కువ మెజారిటీ కాంగ్రెస్ రావడం జరిగింది. నైతికంగా ఎందుకంటే గత అసెంబ్లీ ఎలక్షన్లను పోల్చుకుంటే మరి జస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ ముందట రామగుండంలో ఒక పెద్ద వాక్యూమ్ ఏర్పడ్డది. భారతీయ జనతా పార్టీ అప్పుడున్న సీనియర్ నాయకులు సోమవారం సత్యనారాయణ గారి, కౌశిక్ హరి గారు కానీ సీనియర్ నాయకులందరూ కూడా పార్టీని వదిలిపెట్టడం, మరి అదే సమయంలో సంధ్యారాణి గారికి భారతీయ జనతా పార్టీ టికెట్ ఇవ్వడం, వారు ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేయడం, దాని తర్వాత ఈ గత 4-5 నెలల గారి చూసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీ రామగుండం కాన్స్టిట్యున్సీలో చాలా స్ట్రక్చర్డ్గా, ఆర్గనైజ్గా క్రమక్రమంగా పార్టీ బలంగా పెరుగుకుంటూ వచ్చింది. దాని నిదర్శనమే ఈ పార్లమెంట్ ఎలక్షన్స్.
రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి రామగుండం నియోజకవర్గం నుండి పెద్ద ఓట్లని అందించినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గౌరవ జిల్లా అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ సునీల్ రెడ్డి గారు ఈరోజు ఏదైతే రామగుండం కాన్స్టిట్యున్సీలో రివ్యూ తీసుకోవడం జరిగింది, ఎక్కడెక్కడ ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగిందని చెప్పి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా బూత్ స్థాయిలో పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకు కూడా మేము అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే 2 నెలలు కూడా విరామం లేకుండా పార్లమెంట్ ఎన్నికలు ఏదైతే నేపథ్యంలో 2 నెలలు విరామం లేకుండా బూత్ స్థాయి కింది స్థాయి నుండి కార్యకర్తలు ఏదైతే పనిచేసిండ్రో వారందరికీ, బూత్ అధ్యక్షులకి, కోఆర్డినేటర్లకి, ఏజెంట్లకి, మండల గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులకి, రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి దగ్గర నుంచి కింది గ్రామ స్థాయి వరకు ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదే అనేటట్టుగా మీ తీర్పు ఉన్నది.
గత 6 నెలల కింద జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థికి వచ్చినటువంటి మెజార్టీని చూసుకుంటే ఇవాళ దాదాపు పూర్తిగా భారతీయ జనతా పార్టీ వైపు ఇక్కడ ప్రజలు నిలబడ్డారు. అప్పుడు ఇచ్చినటువంటి మెజార్టీతో చూసుకుంటే అప్పుడు 50,000 మెజార్టీ ఇస్తే ఇప్పుడు 10,000 మాత్రమే కాంగ్రెస్కు ఓట్లు రావడం జరిగింది మెజార్టీ. కాబట్టి మంచి తీర్పుని ప్రజలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. భవిష్యత్తు లోపల పూర్తిగా భారతీయ జనతా పార్టీపై విశ్వాసం, నరేంద్ర మోడీ గారి పైన నమ్మకం ఏర్పడ్డది. వచ్చేటువంటి కార్పొరేషన్ ఎన్నికలలో ముఖ్యంగా స్థానిక సంస్థలు సర్పంచ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో పూర్తిగా ప్రజలు భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తారని చెప్పి విశ్వసిస్తూ.
ఈ సమావేశంలో బీజేపీ నాయకులు సుల్వ లక్ష్మీ నరసయ్య, కోమళ్ల మహేష్, కొండపర్తి సంజీవ్, బాణాల స్వామి, కోడూరు రమేష్, నవీన్ గౌడ్, గుండబోయిన భూమన్న, మిట్టపల్లి సతీష్, తోట కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.